అందరికీ నమస్కారం. ఈరోజు మనం వెళ్ళబోతున్నాం పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో హుగ్లీ జిల్లాలో ఉన్న ఘంటేశ్వర్ మహాదేవ్ టెంపుల్. ఆ ఘంటేశ్వర్ మహాదేవ్ టెంపుల్తో పాటు పక్కనే ఉన్న రత్నబలి శక్తిపీఠం, రత్నబలి అమ్మవారి శక్తిపీఠం కూడా చూడబోతున్నాం. సో రెండు నాతో చూద్దాం ఎలా ఉంటుందో గుడి. అమ్మవారి దర్శనం చేసుకుని తిరిగి వచ్చేద్దాం. ఈ ఆలయం దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. ఇక్కడ శివుడు ఘంటేశ్వర్ మహాదేవుగా పూజించబడతారు. గంటలు వేల సంఖ్యలో వేలాడుతూ ఉండడం వల్ల ఈ పేరు వచ్చింది. ఈ ఆలయాన్ని నైన్టీన్ ఫార్టీ త్రీలో స్థానిక జమీందార్ బిపిన్ బిహారీ గారు పునర్నిర్మించారు. ఇది మామూలుగా ఐదు వందల సంవత్సరాల కిందటి గుడి అయినా సరే ఇక్కడ చాలా వానలు, పెనువానలతో ఆలయం ధ్వంసమైంది. సో ఈ ధ్వంసం అయిన తర్వాత నైన్టీన్ ఫార్టీ త్రీలో మళ్ళీ జమీందార్ బిపిన్ బిహారీ గారు నిర్మించారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే శివుడితో పాటు కాళీదేవి, సూర్యుడు, సీతమ్మ, రాధాకృష్ణులు, అన్నపూర్ణాదేవి, శనిదేవుడు మరియు ఇస్లాం మతానికి చెందిన పీర్ బాబా గుడి కూడా ఉన్నాయి. ఇది హిందూ ముస్లిం ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుంది. ఇక్కడ అమ్మవారు కుమారి శక్తిగా, శివుడు భైరవ రూపంలో ఆరాధించబడతారు. ఈ ఆలయం నవరాత్రి, దుర్గా పూజ మరియు దీపావళి వేళల్లో భక్తులకు భక్తులతో నిండి ఉంటుంది. ఈ ఆలయం రత్నాకర్ నది ఒడ్డున నిర్మించబడింది. ఇప్పుడు ఆ నది దాదాపు ఎండిపోని స్థితిలో ఉన్న పురాతన కాలంలో ఇది ప్రవహించే పవిత్ర నదిగా పేరొందింది. రత్నాకర్ అనే పేరు కూడిన ఈ ప్రాంతం వల్లే రత్నబలి శక్తిపీఠం అనే పేరు వచ్చింది.
ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ఏంటంటే అమ్మవారి గర్భాలయం బయట గోడలపై అన్ని యాభై ఒక్క శక్తిపీఠాలు జాబితా పడగపు రాతల రూపంలో చూడొచ్చు. ఏ శక్తిపీఠంలో సతీదేవి శరీరంలోని ఏ భాగం పడిందో కూడా స్పష్టంగా సూచించబడుతుంది. ఇది భక్తులకు శక్తిపీఠాలపై అవగాహన కలిగిస్తుంది. ఇది భారతదేశంలోని యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒకటి. పురాణాల ప్రకారం సతీదేవి యొక్క కుడి భుజం అంటే దక్షిణ స్కందం ఈ స్థలంలో పడిందని విశ్వాసం. ఇక్కడ అమ్మవారు కుమారి శక్తిగా, శివుణ్ణి భైరవుడుగా పూజిస్తారు. ఈ స్థలనంలో సతీదేవి యొక్క కుడి భుజం పడిందని పురాణం కథనం. ఇది సాధారణంగా కనిపించదు, కానీ మనం పూజారి గారిని అడిగితే వారు మనం చూసేలాగా స్పష్టంగా చూపిస్తారు. ఇది చూసిన వాళ్ళంతా అమ్మవారిని అహర్నిశలు భజిస్తూ, అమ్మవారి మహిమ స్తుతిస్తూ తమ కోరికలు తీర్చుకోవాలని ప్రార్థిస్తారు.